ఉచితంగా సినిమాలను చూపించడం ద్వారా, చూసే అవకాశం కల్పించడం ద్వారా పోలీసులు చెప్తున్నటువంటి దాని ప్రకారం ఇమ్మడి రవి అనేటువంటిది ఏం చేస్తున్నాడంటే, ఇలా చూడ్డానికి, సినిమాలు చూడ్డానికి వచ్చేటువంటి వాళ్ళకు సంబంధించినటువంటి సమస్తమైనటువంటి సమాచారాన్ని సేకరించి ఆ విధమైనటువంటి సమాచారం, అంటే ఎంతో విలువైనటువంటి ఆ విధమైనటువంటి సమాచారాన్ని అనేక మందికి అమ్మకానికి పెట్టడం ద్వారా ఆ రకంగా అతను డబ్బులు సంపాదిస్తున్నాడు. సినిమాలను ఉచితంగా చూపిస్తున్నాడు, చూసే అవకాశం కల్పిస్తున్నాడు అనేటువంటిది కేవలం ఫ్రంట్ ఎండ్లో జరుగుతుంది. అంటే ఒక ముప్పై నలభై ఏళ్ల కిందట మహానటుడు కృష్ణ ఉన్నాడు కదా, ఆయన సినిమాలు వచ్చేవి, ఆయన క్రైమ్ సినిమాలో వాటిల్లో ఫ్రంట్ ఎండ్లో ఏముంటుంది, ఒక చెప్పుల షాప్ ఉంటుంది, లేకపోతే ఏదో మామూలు హోటల్ ఉంటుంది. దాని వెనకాల డోర్ని అక్కడ పుస్తకాల అరలాగా ఉంటుంది. ఆ అరను తోసుకొని వెళ్ళేట్లయితే లోపల విలన్ డెన్ ఉంటుంది. అలాగా ఈ విధమైనటువంటి దాంట్లో కూడా ఇదే విధమైనటువంటి ఎనాలజీ కనబడుతూ ఉన్నది. అంటే బయటికి కనిపించేటువంటిదేమో సినిమాలు, సినిమాలు ఉచితంగా చూడడంతో అందులో సినిమా వినోద వినోదానికి సంబంధించినటువంటిది వేయడంతో అతనికి యాభై లక్షల మంది సబ్స్క్రైబర్స్గా వచ్చారు అతి తక్కువ కాలంలోనే. ఈ యాభై లక్షల మందికి సంబంధించినటువంటి ప్రొఫైల్స్ని, వీళ్ళ పర్సనల్ డేటాని అమ్ముకోవడం ద్వారా ఇతను చాలా దేశాన్ని, సమాజాన్ని చాలా ఇబ్బందికరమైన, ప్రమాదకరమైనటువంటి స్థితిలోకి, ఎందుకంటే బెట్టింగ్ యాప్స్ ఇటువంటి వాటికి అమ్ముకోవడం ద్వారా అనేకమైనటువంటి సంఘ విద్రోహ కార్యక్రమాలకు తెరతీసేటువంటి పరిస్థితిని కల్పించాడు అనని మనకు పోలీసు పత్రికా సమావేశం సమావేశంలో వెల్లడించినటువంటి విషయాల ద్వారా మనకు అర్థమవుతూ ఉన్నటువంటిది.